బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో నాయి బ్రాహ్మణ సాధికార సమితి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కోవూరు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణులు ఆమెకు ఘన స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం నాయి బ్రాహ్మణ సమస్యలపై ఆమె వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నాయి బ్రాహ్మణులకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. నాయి బ్రాహ్మణుల సమస్యలు తనకు తెలుసని అన్నారు. తిరుమలలో నాయి బ్రాహ్మణులు తన దృష్టికి తీసుకువచ్చిన సమస్యలకు పరిష్కారం చూపామన్నారు. నేడు నాయి బ్రాహ్మణులు తమకు అండగా నిలబడడం సంతోషంగా ఉందన్నారు. సేవ చేసేందుకు రాజకీయాల్లోకి వచ్చిన తనను అందరూ ఆశీర్వదించాలని కోరారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. నాయి బ్రాహ్మణ డిమాండ్లను అధికారంలోకి రాగానే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, నాయి బ్రాహ్మణ సంఘాలు పాల్గొన్నాయి.
ఆ రోజు మా సోదరుడు నెల్లూరు ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ప్రోత్సాహంతో మేము
గెలిపించాలని మన సతీష్ గారు కోరుకున్నారు. అదేవిధంగా అందరూ కూడా మన నాయకులు సోదరులందరూ కూడా ఖచ్చితంగా ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాం. అలాగే వేణుగోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. మోనుగుంట యుగంధర్ గారు, దువ్వూరు నరేష్ గారు, ఆకుకూరు రామయ్య గారు, జొన్నవాడ శరత్ గారు, ఎస్ తిరుపతయ్య గారు, రాచపూడి నవీన్ గారు.
తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు. నేను మీ అందరికీ తెలుసు ఈరోజు ఇక్కడ సమావేశమైన కారణం మిమ్మల్ని అని చెప్పి అడుగుతున్నాను. నేను ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు జిల్లా నుండి పోటీ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ మమ్మల్ని ఇద్దరిని ఆశీర్వదించాలని, మీ పవిత్రమైన ఓటు వేసి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ ఈ లీడర్స్, నాయి బ్రాహ్మణ లీడర్స్ వాళ్ళు వచ్చి వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా నాతో చెప్తే నేను తప్పకుండా వాళ్ళ డిమాండ్స్ ఏమైనా ఉంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ యూనియన్కి అవన్నీ తప్పకుండా చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నాను. ఈ రోజు ఇక్కడ నేను కోవూరు నియోజకవర్గంలో చూస్తున్నాను, కానీ నాకు నాయి బ్రాహ్మణులతో అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే నేను తిరుమలలో ఎప్పుడు వాళ్ళని చూస్తూనే ఉంటాను. వాళ్ళందరూ నాకు చాలా క్లోజ్ గా ఉంటారు. తిరుమలలో ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నా దగ్గరకు వస్తుంటారు. ఏమైనా డిమాండ్ ఉంటే వాళ్ళకి ఏమైనా కావాలన్నా కొంచెం రికమెండ్ చేయమని చెప్పేవాళ్ళు ఇంతకు ముందు. కాబట్టి మేమెప్పుడు మీ అందరికీ అందుబాటులో ఉంటాము. మీకు ఎటువంటి డిమాండ్స్ కానీ ఏదైనా మీరు నా దగ్గర తీసుకొస్తే దాన్ని తప్పకుండా మిమ్మల్ని ఆదరించి దాన్ని ఆ సమస్యను తీరుస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. మీ అందరూ నాకు సపోర్ట్ చేయాలని. మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని, యువతకైతేనేమి, స్త్రీలకైతేనేమి, ఇలా ఎన్నో పథకాలు ఉన్నాయి. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఇది ఉంది. దాంట్లో పెన్షన్ గురించి కూడా మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, నాలుగు వేలు చేస్తున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకి, రైతులకి ఇరవై వేలు, నిరుద్యోగులకి మూడు వేలు లెక్కన, అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు సర్వీసు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి మీరంతా బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ కూడా ఇస్తున్నారు. మీకు రావాల్సిన హక్కులన్నీ ఈ గవర్నమెంట్ లో ఏవైతే మీరంతా కోల్పోయారో, నేను ఇప్పుడు చూసిన గ్రామాలు చూస్తే ఏ గ్రామంలో చూసినా అన్ని అవకతవక పనులే. రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, తాగు నీరు లేదు. ఇవన్నీ ఇలాంటివి ఏమన్నా ఎవరికైనా కానీ సమస్యలుంటే తప్పకుండా నేను అనుకోవడం రాజకీయం అంటే ప్రజాసేవే కాబట్టి నేను ఆ సేవ మీకు చేయగలను అని చెప్పి నేను భావిస్తున్నాను. కాబట్టి నమ్మకంతో మీ అందరూ మీ పవిత్రమైన రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించండి. అదే నమ్మకంతో మీకున్న సమస్యల్ని తీరుస్తానని మరోసారి మీకు అందరికీ మాటిస్తున్నాను.